పెళ్లైన కొద్ది నెలలకే వెళ్లొస్తానని చెప్పిన భర్త పదహారు నెలలుగా తిరిగి రాలేదు. పరాయి దేశంలో బందీ అయ్యాడని తెలిసి భార్య గుండె బరువెక్కింది. ఏ పరిస్థితిలో ఉన్నాడో, ఎప్పుడొస్తాడో, కనీసం తిన్నాడో లేదో తెలియక ఆ కుటుంబానికి కన్నీరే దిక్కైంది. కంటికి కునుకులేదు. తిందామంటే ముద్ద దిగని దుస్థితి. ఇంటిల్లిపాదిది ఒకటే ఆవేదన, ఒకటే కోరిక. తమ వాడిని చూడాలని, పిలుపు వినాలని. పాలకులు కరుణించి తమ వాడిని స్వదేశానికి తీసుకురాకపోరా అనుకుంటూ వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు.
కళ్లనిండా నీరు, బరువెక్కిన హృదయంతో పెళ్లి ఫోటోలు చూస్తూ భర్తను గుర్తు చేసుకుంటున్న ఈమె పేరు స్వాతి. వీరిది శ్రీకాకుళం జిల్లా వంశధార నిర్వాసిత గ్రామమైన గార్లపాడు పునరావాస కాలనీ. స్వాతి భర్త వెంకట్రావు తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. ఎల్లాన్పేట మండల కేంద్రంలో వెంకట్రావు తల్లిదండ్రులు చిరు వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అష్టకష్టాలు పడుతూనే చిన్న కుమారుడైన వెంకట్రావును చదివించారు. స్థానికంగా ఉద్యోగం రాకపోవడంతో బతుకుదెరువు కోసం వెంకట్రావు దుబాయ్ వెళ్లారు. అక్కడే నౌక కెప్టెన్గా ఐదేళ్ల నుంచి పనిచేస్తున్నారు. వెంకట్రావుకు రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో రావిచంద్రి గ్రామానికి చెందిన స్వాతితో వివాహం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఉద్యోగానికి వెళ్లి ఆరు నెలల్లో తిరిగి వస్తానని వెళ్లిన వెంకట్రావు ఇప్పటి వరకు తిరిగి రాలేదు. దుబాయ్ వెళ్లిన వెంకట్రావు ఇరాన్లో బందీగా ఉన్నారని తెలియడంతో కుటుంబమంతా ఒక్కసారిగా కుంగిపోయింది. దుబాయ్కి చెందిన ఓ ప్రైవేట్ ఏజెన్సీ నౌకలో క్రూడాయిల్ తీసుకుని మరో పదకొండు మందితో కలిసి వెంకట్రావు ఇరాన్ వెళ్లారు. గత ఏడాది జూలై ఇరవై ఒకటిన ఇరాన్ చేరిన నౌకను అక్కడి అధికారులు పట్టుకున్నారు. ఓవర్లోడ్తో వెళుతోందని గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. షిప్ యజమానిని ఇరాన్ రావాలని ఆదేశించారు. సంబంధిత వ్యక్తి వెళ్లకపోవడంతో నౌక కెప్టెన్గా పనిచేస్తున్న వెంకట్రావును పాస్పోర్ట్, ఫోన్తో పాటు ఇతర వస్తువులు తీసుకుని బందీగా ఉంచారు. మిగిలిన పదకొండు మంది సిబ్బందిని విడిచిపెట్టారు. నౌక యజమాని సుమారు పద్దెనిమిది కోట్ల వరకు అపరాధ రుసుం కట్టాలని, అప్పుడే తమ వాడిని విడిచిపెడతారంటూ షరతులు విధించారని కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
అక్కడ షిప్లో జాయిన్ అయ్యారు సార్. ఆ షిప్ లోడ్ ఓవర్ లోడ్ అని ఇరాన్లో షిప్ అరెస్ట్ చేశారు సార్. ఆ ఓనరు పట్టించుకోకపోవడం వల్ల ఓనరు ఓనర్ స్థానంలో ఈయన్ని నియమించేశారు సార్. ఆ పైన ఓనర్ కట్టట్లేదు, ఈయన్ని విడిపించట్లేదు. ఆ ఓనర్ ఇప్పుడు మాకు సంబంధం లేదు, ఆయనతో మాకు సంబంధం లేదు, మా షిప్ మాకు ఇచ్చండి అన్నారు సార్. మేము రామ్మోహన్ గారిని కలిసాం సార్. ఆయన ప్రాసెస్ అవుతుంది అంటున్నారు. కలెక్టర్ గారికి అప్లికేషన్ ఇచ్చాము సార్, ఇమ్మన్నారు.
ఆయన ఢిల్లీ వెళ్తే కాగితాలు వెళ్ళి మీకు మెసేజ్ వస్తుంది మెసేజ్ వస్తుంది అన్నారండి. అది కూడా ఇప్పటికి ఇంకేం రాలేదు సార్. దయచేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, ఇండియన్ గవర్నమెంట్ కలిపి ఏదో ఒకటి చేసి మా తమ్ముడిని మాకు తెచ్చేటట్టు చేయండి సార్.
మా కుటుంబానికి ఆ అబ్బాయి పోషకర్తను అంతా చూసుకునేది ఆ అబ్బాయి అని. ఆరు నెలలు కాంట్రాక్ట్ బేసిక్కి వెళ్ళాడండి మా చిన్నవి. రాలేదు, ఏదైందో అనుకుని ఫోన్ కూడా ఏం లేదు అబ్బాయి దగ్గర. మాకు రెండు నెలల వరకు ఏటి తెలియలేదు. తర్వాత ఎలాగో ఫోన్ చేశాడు, ఇలాగ అయింది, సీల్ సీల్ అయింది షిప్ అని చెప్పాడు. కానీ మాకు ఏం చేయాలో ఇంకా తొందరపడి ఎన్ని నెలలు అయిపోయింది, పిల్లలు కాపడము, ముసలోళ్ళు అందరిని చూడడం ఇబ్బంది అవుతుంది. అందుకే మేము అందుకే మేము ఇది చేయాలని మేము ఆ అబ్బాయిని మాత్రం ఎలాగున్నాడో కరెక్ట్ భోజనం ఉందో ఏటవుతుందో కూడా మాకు కరెక్ట్ తెలియడం లేదు.
పరిస్థితి మాకు అర్థం.
ఆయన పరిస్థితి ఏంటో మాకు అర్థం అవ్వట్లేదు. ఆ అబ్బాయిని కొంచెం తొందరగా రిలీజ్ చేస్తారని కోరుకుంటున్నాం గవర్నమెంట్. రామ్మోహన్ నాయుడు సార్ కొంచెం దయించి మా ఎంత ఏదో చేస్తే.
వెంకట్రావు దుబాయ్ బయలుదేరిన సమయానికి భార్య స్వాతి మూడు నెలల గర్భిణి. ప్రసవ సమయానికి వచ్చేస్తానని దుబాయ్ వెళ్లిన వెంకట్రావు పద్దెనిమిది నెలలవుతున్నా ఇంతవరకు తిరిగి రాకపోవడంతో భార్య గుండెలవిసేలా రోదిస్తోంది. ఎనిమిది నెలల క్రితం పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చిన స్వాతి కన్నతండ్రి తన బిడ్డను ఇంతవరకు చూడలేని దౌర్భాగ్య పరిస్థితి తలెత్తిందని బోరున విలపిస్తోంది. వృద్ధులైన తల్లిదండ్రులు తమ కుమారుడి రాక కోసం కళ్లు కాయలు కాసేలా ఎదురుచూస్తున్నారు.
డెలివరీ టైంకి వస్తానని చేతి అన్నాడు, మరి రాలేపండు. ఆ పిల్ల ముఖం చూడలేపండు. పది నెలలు అయిపోయింది ఇప్పుడు పిల్లకి. ఏడు చేస్తాము అలాగనేసి బాధపడతాను, ఏడుస్తాను. ఎలాగో రచ్చింది సారు, నా కొడుకు ఎలాగో రప్పించి సారు, మీకు ఏ దండం పెడతాం సారు, నా నోరు లేని కొడుకు సారు, ఎలా చేస్తాము, ఎలాగంటాడు, ఏం చేస్తారు సారు, మీకు దండం నాకు రాదేటి ఎలా చేస్తాడు.
వాంటర్ తప్పు కానీ మా హస్బెండ్ ఎలా ఉంచారు, పాపను కూడా చూడలేదు. గవర్నమెంట్ ఏదో మాట్లాడి మా హస్బెండ్ని చేసి మాకు ఎలాగైనా మా చేతుల్లో పెడతారని కోరుకుంటున్నాం సార్. ఏం లేదు సార్, వానర్ది తప్పు, మమ్మల్ని ఉంచారు, వానర్ వస్తే మమ్మల్ని విడిచిపెడతామని చెప్తున్నారు. ఇండియన్ ఎంబసీకి చెప్పమని చెప్పారు. రామ్మోహన్ సార్కి చెప్పాము. డెలివరీ టైంకి వస్తానని టైంకి ఇలా జరిగింది, అందుకని రాలేకపోయారు, చూడలేదు కూడా పాపను.
వెంకట్రావు క్షేమంగా ఇంటికి తిరిగొచ్చేలా ప్రభుత్వాలు చొరవ చూపాలని కుటుంబ సభ్యులు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడును కోరారు. కలెక్టర్ స్వప్నిల్ దినకర్ను కలిసి వినతిపత్రం అందజేశారు.